మైక్రోసాఫ్ట్ విండోస్ యూజర్స్ శుక్రవారం ఎదుర్కొన్న సమస్యలు అన్నీ ఇన్ని కావు. ఇంటర్నెట్ ను షేక్ చేసి వదిలేసిన ఓ సాఫ్ట్వేర్ గ్లిచ్ మనం ఏ స్థానంలో నిలబడి ఉన్నామో తెలియజేసింది. ఒక్కసారిగా మిలియన్ల కొద్దీ కంప్యూటర్ స్క్రీన్లు నీలిమొహం వేసుకుని పనిచేయక మొరాయించడంతో జనం బిక్కుమొహం వేసుకుని ఎదురు చూశారు. crowdstrike అప్డేట్ కారణంగా తలెత్తిన సాంకేతిక వైఫల్యం కారణంగా వేలాది విమానాలు రద్దయ్యాయి. లక్షలాది కంప్యూటర్ స్క్రీన్లపై బ్లూ స్క్రీన్ డెత్ ఎర్రర్ తో నీలిరంగు పులుముకోవడంపై మైక్రోసాఫ్ట్ మాత్రం ఈ విషయంపై విచారణ మొదలైందని, రిపేర్లు చేస్తున్నామని చల్లగా చెప్పడం జరిగింది. సైబర్ సెక్యూరిటీ విషయంలో వచ్చిన ఓ సమస్య ఇంటర్నెట్ ప్రపంచాన్ని ఒక్కసారిగా కుదిపేసిందంటే అతిశయోక్తి కాదు. ఇంటర్నెట్ కారణంగా ప్రపంచం ఓ కుగ్రామంగా మారింది. కానీ మైక్రోసాఫ్ట్ కంపెనీలో జరిగిన చిన్న లోపం ఆ కుగ్రామాన్ని సైబర్ సెక్యూరిటీ అప్డేట్ ఓ తుఫాన్ మాదిరిగా చెలరేగి చెల్లా చెదరు చేసింది. విమాన, ఆర్థిక, కమ్యూనికేషన్ సహా పలు రంగాల సేవలకు తీవ్ర అంతరాయం కలిగింది. crowdstrike లో సమస్య తలెత్తి ఆగిపోవడంతో బ్లూ స్క్రీన్ పై ఎర్రర్ అని చూపిస్తూ షట్ డౌన్ అవడమో లేదా రీస్టార్ట్ అవడమో జరిగింది. దీంతో శాన్ ఫ్రాన్సిస్కో నుండి ఎడిన్బరో వరకు ప్రపంచవ్యాప్తంగా వివిధ సేవలు స్తంభించిపోయాయి. రైళ్లు, విమానాలు, బ్యాంకులు, సూపర్ మార్కెట్లు, హెల్త్ కేర్ వంటి సేవలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. మరీ ముఖ్యంగా భారత్లో ఢిల్లీ, కోల్కతా, హైదరాబాద్ వంటి పలు నగరాల్లో పౌరజీవనం అస్తవ్యస్తమైంది. SpiceJet, IndiGo, Air India, Vistara, Akasa Airways లో బుకింగ్, చెక్ ఇన్ సేవలు కొన్ని గంటల పాటు స్తంభించిపోయాయి. కోల్కతాలోని సుభాష్ చంద్రబోస్ అంతర్జాతీయ విమానాశ్రయంలో మధ్యాహ్నం మూడు గంటల నుంచి సర్వీసులు స్తంభించిపోయాయి. దీంతో కొన్ని విమాన సర్వీసులు రద్దయ్యాయి. నాలుగు దశాబ్దాల క్రితం మాదిరిగా విమానాల రాకపోకల వేళలను మాన్యువల్ గా సేకరించారు. పాతకాలాన్ని గుర్తు చేసేలా చేత్తో రాసిన బోర్డింగ్ పాస్లను ప్రయాణికులకు ఇచ్చారు. పది బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు స్వల్పంగా అంతరాయాలను ఎదుర్కొన్నాయని ఆర్బీఐ ప్రకటించింది. crowdstrike లో సాంకేతిక సమస్య వల్లే ఈ పరిస్థితి ఏర్పడిందని మైక్రోసాఫ్ట్ పేర్కొంది. crowdstrike అనేది టెక్సాస్ లో ఆస్టిన్ కేంద్రంగా పనిచేస్తున్న సైబర్ సెక్యూరిటీ సంస్థ. ఇది రూపొందించిన యాంటీ సైబర్ అటాక్ సాఫ్ట్వేర్ ను మైక్రోసాఫ్ట్ విండోస్ ఆపరేటింగ్ సిస్టంలో నేరుగా పొందుపరచడం వల్ల crowdstrike సాఫ్ట్వేర్ లో తలెత్తిన బగ్ వల్ల ఈ అంతరాయం ఏర్పడినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. ఇప్పటి వరకు మూడు వందల అరవై ఐదు సేవలను పునరుద్ధరించామని టెక్ దిగ్గజం తెలిపింది. Indian computer emergency response team C E R T in ఈ సంఘటనకు క్రిటికల్ అని హెచ్చరికను జారీ చేసింది. అయితే భారత్లో స్టాక్ మార్కెట్లైన ఎన్ఎస్ఈ, బిఎస్ఈల కార్యకలాపాలకు ఎలాంటి అంతరాయం కలగలేదు. మైక్రోసాఫ్ట్ తో ప్రభుత్వం మాట్లాడుతుందని, సమస్యను గుర్తించారని, త్వరలోనే పరిష్కారం అవుతుందని కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. అంతర్జాతీయ సైబర్ సెక్యూరిటీ కంపెనీ అయిన కాస్పర్స్కై ఒక ప్రకటన చేస్తూ దీన్ని సీరియస్ సమస్యగా తెలిపింది. దీన్ని పరిష్కరించడానికి పట్టే సమయాన్ని అంచనా వేయడం కష్టమని వ్యాఖ్యానించింది.
ఇదేమీ సైబర్ దాడి లేదా భద్రతా వైఫల్యం మాత్రం కాదని crowdstrike ప్రకటించింది. మైక్రోసాఫ్ట్ విండోస్ లో తలెత్తిన సాంకేతిక లోపం వల్ల తెలుగు రాష్ట్రాల్లో సైతం విమాన సర్వీసులకు అంతరాయం ఏర్పడింది. శుక్రవారం విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయం నుండి పలు విమాన సర్వీసులు ఆలస్యంగా నడిచాయి. ఇక్కడి విమానాశ్రయం నుండి ఇరవై మూడు విమాన సర్వీసులు నడుస్తుండగా ఏడు సర్వీసులు ఆలస్యంగా బయలుదేరాయి. ఇంతకీ విండోస్ లో ఈ సమస్య ఎందుకు తలెత్తింది, ఎలా పరిష్కరించారు అన్న విషయాన్ని లోతుగా పరిశీలిస్తే సదరు crowdstrike company C E O George Kurtz ఏం చెప్తున్నారంటే, లోపభూయిష్టమైన కంటెంట్ update కారణంగా సమస్య తలెత్తింది. ఇది సైబర్ దాడి ఎంత మాత్రం కాదు, భద్రతకు ఎటువంటి ప్రమాదం లేదు. సమస్య గుర్తించాం, వెంటనే పరిష్కరించడం జరిగిందని అన్నారు. నిజానికి సమస్యకు పరిష్కారం గుర్తించి సవరించడం అయితే చేశారు, కానీ ఒక్కసారిగా జరిగిన microsoft outage వల్ల ప్రపంచం మొత్తం ప్రభావితమైంది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించిన సేవలకు అంతరాయం ఏర్పడింది. crowdstrike update కారణంగా కొన్ని దేశాల్లో టీవీలు కూడా తమ ప్రసారాలు నిలిపివేశాయి. ఇంతకీ ఈ crowdstrike అంటే ఏమిటి, మైక్రోసాఫ్ట్ అంతరాయానికి దీనికి ఏం సంబంధం అన్న అనుమానాలు అందరికీ కలుగుతాయి. crowdstrike అంటే అదో సైబర్ సెక్యూరిటీ సాఫ్ట్వేర్ కంపెనీ. ఇది తన వినియోగదారులకు అన్ని యాంటీవైరస్ కంపెనీల మాదిరిగానే ఇంటర్నెట్ ఆధారిత వ్యాపారాలకు అత్యాధునిక భద్రతను అందిస్తుంది. ఇది క్లౌడ్ ఆధారిత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ ని ఉపయోగించి రియల్ టైంలో హ్యాకర్ల నుంచి వచ్చే వార్నింగ్లను గుర్తిస్తుంది. వాటి నుంచి వినియోగదారులకు రక్షణ కలిగిస్తుంది. ఇప్పుడేం జరిగిందంటే crowdstrike యొక్క ఫాల్కన్ సెన్సార్ సాఫ్ట్వేర్ కారణంగా మైక్రోసాఫ్ట్ సేవలకు అంతరాయం ఏర్పడింది. ఇది విండోస్ ని క్రాష్ చేసింది. దీని కారణంగా బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ తెరపై కనిపించి వినియోగదారులను అయోమయంలో పడేసింది. crowdstrike కంపెనీ రెండు వేల పదకొండులో స్థాపించబడింది. ఇది పెద్ద గ్లోబల్ బ్యాంకులు, హెల్త్ కేర్ మరియు ఎనర్జీ కంపెనీలతో సహా పెద్ద కార్పొరేట్ మరియు ప్రభుత్వ వినియోగదారులకు ఫాల్కన్ సాఫ్ట్వేర్ ను విక్రయిస్తుంది. అమెరికాలోని ప్రభుత్వ సంస్థలతోనూ సన్నిహిత సంబంధాలను కలిగి ఉంది. ఇది ఈ కారణంగా ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రభుత్వ సంస్థలు మరియు ప్రధాన కంపెనీలు దీనిపై ఆధారపడతాయి. అందుకే విండోస్ కంప్యూటర్లు దాని నవీకరణలు కారణంగా సమస్యలను ఎదుర్కొన్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెద్ద కంపెనీలు, విమానయాన సంస్థలు, విమానాశ్రయాలు మరియు ఇతర ముఖ్యమైన సేవలు ప్రభావితమయ్యాయి. నిన్నటి ఈ ఎఫెక్ట్ వల్ల ముఖ్యంగా అమెరికాతో పాటు ఆస్ట్రేలియా, జర్మనీల్లో బ్యాంకింగ్, టెలికాం, మీడియా సంస్థలు, విమానయాన సంస్థలకు షాక్ తగిలింది. అమెరికన్ ఎయిర్లైన్స్, డెల్టా మరియు యునైటెడ్ తో సహా ప్రధాన యుఎస్ విమానయాన సంస్థలు అన్ని విమానాలను నిలిపివేసినట్లు నివేదించబడింది. ఐరోపాలో అత్యంత రద్దీగా ఉండే ప్రదేశాల్లో ఒకటైన ఆమ్స్టర్డామ్లోని స్కిపోల్ విమానాశ్రయం మైక్రోసాఫ్ట్ సర్వర్లలో సమస్య కారణంగా ప్రభావితమైంది. ఇది స్కిపోల్కు మరియు బయలుదేరే విమానాలపై ప్రభావం చూపింది. బ్రిటన్లోని ఎడిన్బర్గ్ విమానాశ్రయంలో ప్రయాణికులు ఆటోమేటిక్ బోర్డింగ్ పాస్ స్కానర్ను ఉపయోగించలేకపోయారు. సెక్యూరిటీ మానిటర్లో సర్వర్ ఆఫ్లైన్ అనే సందేశం కనిపించింది.
సమాచార వ్యవస్థలో అంతర్జాతీయ సాంకేతిక లోపం కారణంగా Turkish airlines ticketing, check in మరియు రిజర్వేషన్ ప్రక్రియల్లో కూడా సమస్యలను ఎదుర్కొంది. కేవలం ఒక్క update విషయంలో జరిగిన లోపం కారణంగా ఇంత అలజడి జరిగితే రేపు మరో సంవత్సరంలోగా సోలార్ తుఫాన్ల కారణంగా ఉపగ్రహాలే పనిచేయకుండా పోతాయని హెచ్చరికలు వచ్చాయి. అలాంటప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నెట్ పూర్తిగా విధ్వంసం అవుతుందన్న వార్తలు ఇప్పుడు ప్రపంచవ్యాప్త ఇంటర్నెట్ వినియోగదారులు గుండెల్లో గుబులు రేపుతున్నాయి. ఎందుకంటే కొంతకాలంగా సూర్యుడి నుంచి వెలువడుతున్న ఉద్గారాలు డేంజర్ బెల్స్ మోగిస్తున్నాయి. అవి ఇప్పుడు మోతాదును మించి వెలువడుతున్నట్లు పరిశోధనలు తెలియజేస్తున్నాయి. అప్పుడు జరగబోయే విధ్వంసం మనల్ని మళ్లీ రాతియుగం వైపు మళ్లించడం ఖాయం అని నిపుణులు హెచ్చరిస్తున్నారు. తాజాగా జరిగిన crowdstrike అన్నది కేవలం ఓ శాంపుల్ మాత్రమే. మనం ఈ లోపాలను సవరించుకుని స్టాండ్ బై విధానాలను అనుసరించకపోతే కష్టాలు తప్పవని చెబుతున్నారు. ఇక్కడే మరో విషయం కూడా చెప్పుకోవాలి. నిన్న జరిగిన విధ్వంసం ప్రభావం కేవలం ఓ రెండు దేశాల్లో ఏమాత్రం కనిపించలేదు. అవి మరేవో కాదు, చైనా, రష్యా దేశాలు. అవి తమ సొంతంగా ప్లాట్ఫామ్లు రూపొందించుకున్నాయి. విండోస్ ఎఫెక్ట్ మా ఏమాత్రం ఈ దేశాల్లోని వినియోగదారులపై కనిపించలేదు. ఈ విషయంపై మన దేశం కూడా ఇప్పటికే దృష్టి పెట్టినట్టు సమాచారం.